Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయే వీడియో ఇది మొత్తం కూడా మూడు ఎకరాలు కలిగినటువంటి యొక్క ల్యాండ్. అయితే ఇది మనకి గుంటూరు డిస్టిక్, అదేవిధంగా చీరుకుపల్లి మండల్ మరియు పొన్నాపల్లి అనే విలేజ్కి ఒక టూ కిలోమీటర్స్ దూరంలో ఉంది. అయితే ఈ యొక్క ల్యాండ్ మొత్తం రేట్ వచ్చేసరికి తొమ్మిది లక్షల నలభై ఐదు వేలుగా ఉంది. ఎందుకంటే ఇది మెయిన్ ఎన్హెచ్ ఫైవ్ హైవేకి ఆనుకునే ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ అనేది చాలా తక్కువ కాస్ట్, ఎందుకంటే ఒక టూ కిలోమీటర్స్ అనేది లోపలికైతే ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మన ఛానల్ సబ్స్క్రైబర్సు లేదంటే వ్యూవర్సు ఎవరైనా సరే మీరైతే తీసుకోండి. ఒకవేళ మీరు తీసుకొని యెడల మీ ఫ్రెండ్స్కి, మీ నైబర్స్కి ఎవరికైనా సరే ఒక కాంటాక్ట్ రూపంలో కానీ మీరు తెలియపరచండి. అయితే ఈ యొక్క ల్యాండ్ తీసుకోవటం వల్ల బెనిఫిట్ ఏంటంటే భవిష్యత్తులో ఈ యొక్క ల్యాండ్ అనేది మంచి రేట్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రస్తుతం అయితే క్యాపిటల్ కొంచెం ఇష్యూ మీద ఉండటం వల్ల ఈ యొక్క ల్యాండ్ అనేది కొంచెం కాస్ట్ అనేది సస్పెన్షన్గా ఉండి ఉన్నవి. అయినప్పటికీ మీరు భవిష్యత్తులో అయితే ఈ యొక్క ల్యాండ్స్ అనేవి రేట్ అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడే తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. అయితే ఈ యొక్క ల్యాండ్లో ఈ యొక్క ఓనర్ మొత్తం కూడా వరి సాగు చేస్తున్నారు ఈ యొక్క మూడు ఎకరాలు కూడా. అయినప్పటికీ ఈ యొక్క ల్యాండ్ని మొత్తం కూడా లీజ్కి అయితే ఇస్తానని చెప్పి ఉన్నారు. ఏ విధంగా లీజ్ అంటే మొత్తం త్రీ ఎకర్స్ కూడా ఒక వన్ ఇయర్ పాటు తను లీజ్కి ఇస్తానని చెప్పి ఉన్నారు. అయితే ఎవరైనా సరే మీరు తీసుకోవాలనుకుంటే తెలియపరచండి. మరియు ఈ యొక్క ల్యాండ్ కలిగిన ఓనరు ఈ యొక్క పంపించడానికి కారణం ఏంటంటే తను ఆర్మీలో వర్క్ చేస్తున్నారు. అయినప్పటికీ ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఈ యొక్క ల్యాండ్ అనేది ఇక్కడ కొని ఉన్నారు. కాబట్టి తనకి ఈ యొక్క పంటను సాగు చేసే అంత టైం లేదని చెప్పి ఉన్నారు. అందువల్ల తను ఎవరికైనా ఇవ్వాలని నిర్ణయించుకున్నారంట ఈ యొక్క ల్యాండ్ అండ్ లీజ్కి. కాబట్టి ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ లేదంటే వ్యూవర్స్ మీరు తెలియపరచండి. ఎందుకంటే ఆయన అతను మెయిల్ ఐడి కూడా ఇచ్చి ఉన్నారు. అదేవిధంగా మీరు తప్పనిసరిగా ఒక హండ్రెడ్ మెంబర్స్కి అయితే మన ఛానల్ వీడియోస్ అనేది షేర్ చేయండి. అదేవిధంగా మీరు లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. అయితే తెలియనటువంటి మీ యొక్క ఫ్రెండ్స్కి, నైబర్స్కి అందరికి కూడా తెలియపరచండి. మన ఛానల్ వీడియోస్ అనేది మీరైతే షేర్ చేయండి మీ యొక్క సోషల్ మీడియాస్ ద్వారా. షేర్ చేసిన యెడల మీకైతే ల్యాండ్స్ ఏ విధంగా కొనాలి, ఏ విధంగా.